लाओ।
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి మోర్తాలు ఉంటారు ఫ్రెండ్స్. అలాగే నేనైతే ఈరోజు ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నా అండి. ఈ వెహికల్ ఇక్కడనే ఢిల్లీలో ఉంది. ఇది డీలర్ వెహికల్ అండి. ఇది Ford Ecosport Trend line vehicle చాలా బాగుంది. 2015 మోడల్ అండి ఇది. దీని యొక్క ధర అయితే డీలరు 3,40,000 చెప్తుండు. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాడు. అక్కడ ఏపీ తెలంగాణకు రిజిస్ట్రేషన్ మీరే చేసుకోవాలి. తెలంగాణ వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా తెలంగాణలో ఏ డిస్టిక్ అయినా మేము రిజిస్ట్రేషన్ చేసిమంటే మేము చేసిస్తాం. ఆ ఛార్జీలు మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి వెహికల్ చూడండి ఫ్రెండ్స్. వెహికల్ నెంబర్ వచ్చేసి DL 10 CF 7608. Front right side టైర్లు 70%, 80% ఉన్నాయండి రెండు. బ్యాక్ టైర్స్ ఇవి ఉన్నాయండి 30-40%. ఈ ఎక్కువ రోజులు అయితే ఇట్లా ఈ లైట్గా పగులు ఉంటాయండి. ఈ టైర్లు నడిస్తే నడుస్తాయి, నడకుంటే కూడా నడయి. లేదంటే ఒక రెండు టైర్లు కొత్త వేసుకోవాలండి బ్యాక్ అయితే. Front left side tyre.
వెహికల్ అయితే చాలా నీట్గా ఉందండి. 84,929 కిలోమీటర్ తిరిగింది. ఇది జెన్యున్ రీడింగ్ అండి, ట్యాంపరింగ్ అయితే లేదు. 2015 model Ford EcoSport Trend Line అండి ఇది. సీట్ కవర్స్ ఓకే ఉన్నాయండి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ అండి. Stereo control, AC, stereo. Dicky space భాగం కూడా చాలా నీట్గా ఉంది. బానట్ కోలోజీ. అమరాన్ బ్యాటరీ ఉంది. హలో.
బస్. ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే మీకు పూర్తిగా చూపించడం జరిగింది. ఇది Ford Ecosport 2015 model, trend line vehicle చాలా బాగుందండి. ఒరిజినల్ పెయింట్ వెహికల్ అండి. బంపర్లు మాత్రం పెయింట్ అయినాయి. టైర్లు రెండు వెనక వాంటెడే ఉన్నాయండి. రెండు టైర్లు అయితే వేసుకోవాలి. దీని యొక్క ధర డీలర్ అయితే 3,40,000 చెప్తుండు. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. ఈ వెహికల్ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. అలాగే మాది నిజామాబాద్ డిస్టిక్, కమ్మర్పల్లి మండల్, ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. మా ఆఫీస్ వచ్చి మోర్తాలు ఉంటుంది. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో ఉందండి. అలాగే మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.